మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ విశ్వావసు నామ సంవత్సరం ప్రజలందరికీ కూడా సుఖ సంపత్తులు కలగాలని, ఆయుర్భాగ్యాలు ఆ పరమేశ్వరుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ విశ్వావసు నామ సంవత్సరం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం నవనాయకులు సూర్యుడు మొదలు గ్రహములు ఉండగా నాయకుడుగా రవి అనగా ఆదివారం ఉగాది రావడం చేత ఈ సంవత్సరానికి రాజు సూర్యుడు. సూర్యుడు నాయకుడు అవడం వల్ల అందరికీ కూడా శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈ నవనాయకుల్లో ఆరుగురు పాపులు, ముగ్గురు శుభులు అయినప్పటికీ కూడా శుభాధిపత్యం వహించేటువంటి స్థానాలు చాలా గొప్పవి, ఉన్నతమైనవి కనుక ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలందరూ చాలా సుఖ శాంతులతో ఉంటారు. ఈ సంవత్సరం ప్రజలు చాలా ఆనందాలను పొందుతారు. అయితే రాజకీయ పరంగా కొన్ని కొన్ని ఇక్కట్లు తప్పవు. ముఖ్యంగా వర్షపాతములు చాలా తక్కువగా నమోదవుతాయి. ధాన్యం యొక్క ధరలు హెచ్చుకి వెళతాయి. ఈ సంవత్సరం అందరికీ కూడా శ్రేయోదాయకంగానే ఉండగలదు. ప్రజా పాలకులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్రోలు, డీజిలు వంటి ఆయిల్ ధరలు పెరుగుతాయి. అలాగే కళారంగం, మీడియా, సినీ రంగం, అలాగే సాహిత్య, సంగీత రంగముల వారందరూ కూడా అభివృద్ధిని సాధిస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాల వారు కూడా విజయాల్ని సాధిస్తారు. అంతరిక్ష పరిశోధన, అలాగే నూతన ఆయుధ వ్యవస్థలు కూడా మన భారతదేశానికి కీర్తి ప్రతిష్టల్ని తీసుకువస్తాయి. అంతర్జాతీయంగా భారతదేశం గొప్ప ప్రఖ్యాతిని సాధిస్తుంది. అలాగే అన్ని రంగాల వారు కూడా వారి వారి స్థాయిల్లో గొప్ప గొప్ప విజయాల్ని నమోదు చేస్తారు. క్రీడా రంగంలో అబ్బురపరిచేటువంటి విన్యాసాలతో మన దేశం అన్ని దేశాలని కూడా దాటి ముందుకు వెళుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం భారతదేశం ఆర్థికంగా వారి యొక్క ప్రణాళికల్లో ముందంజలో ఉంటారు. దేశంలో సౌభాగ్యం వెల్లివిరుస్తుంది. సరిహద్దు ప్రాంతాల వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. పక్క దేశం వారితో ఉండేటువంటి వివాదాలు కొన్ని పరిష్కార దిశగా ముందుకు సాగుతాయి. అన్ని దేశాల వారు కూడా ఆదరిస్తారు, గౌరవిస్తారు. అలాగే మన పట్ల అధికమైన ప్రేమను చూపిస్తారు. మన యొక్క నైతిక నిబద్ధత గురించి అన్ని దేశాల వారు కూడా తెలుసుకుని చాలా గొప్ప దేశం ఇది అనే విషయాన్ని గుర్తించగలుగుతారు. ముఖ్యంగా ప్రకృతి సంబంధంగా ఈ సంవత్సరం మనకి చాలా బాగుంటుంది. అనేక దేశాల వారికి విపత్తులు కలిగినప్పటికీ కూడా మన దేశం సురక్షితంగా ఉంటుంది. ప్రకృతి పరంగా ఎటువంటి ప్రమాదాలు ఏర్పడవు. కొన్ని కొన్ని దేశాల్లో ప్రకృతి విపత్తులు కలుగుతాయి, భూకంపాలు కానీ, అలాగే సముద్రం ద్వారా ఏర్పడేటువంటి భయ ఉత్పాతములు కానీ, అలాగే ఆకాశం నుండి సంభవించేటువంటి వర్షపాతములు కానీ, అలాగే అనేక అనేక విపత్తులు చోటు చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ చాతుర్గ్రహ కూటమి కానీ పంచగ్రహ కూటమి కానీ పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం రాజకీయ పరంగా ఉన్న వాళ్ళకి కొన్ని కష్టాలు కలుగుతాయి. అలాగే ఉన్నత నాయకులకి ప్రమాద ఛాయలు కనిపిస్తూ ఉన్నాయి. వాటి నుంచి జాగ్రత్త వహించాలి. అలాగే రక్తపాతానికి అనగా యుద్ధాలు సంభవించే అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా ఇతర దేశాల వారికి ఎక్కువగా ఉన్నది, మన దేశానికి చాలా తక్కువగా ఉన్నది. ఈ షడ్గ్రహ కూటమిని కానీ అలాగే ఉగాది ముందర రోజు సంభవించినటువంటి గ్రహణం అది ఇతర దేశాలకే ఉన్నది, మన దేశానికి లేదు. అందుచేత కూడా మన దేశం ఈ సంవత్సరం చాలా ముందంజలో ఉంటుంది. ఇతర దేశాలలో సరిగ్గా ఇలాగ సంవత్సరాదికి ముందుగా గ్రహణం ఏర్పడడం వల్ల వారికి ఎన్నడూ చూడనటువంటి కష్టాలని చవి చూసే అవకాశం ఉన్నది. వ్యాపార పరంగా, వాణిజ్యపరంగా మనం చాలా ముందంజలో ఉంటాం. ప్రకృతి దేవత కూడా మనకి ఈసారి చాలా అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వర్షాల ప్రభావం మన పైన తక్కువగా ఉన్నది. వర్షాలు తక్కువగా పడతాయి, పంటలు కొంచెం తక్కువగా పండుతాయి. అయినప్పటికీ ధాన్యాల ధరలు తప్ప మిగతా ధరలన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. బంగారం ధరలు హెచ్చు సూచికి సాగుతాయి. అలాగే షేరు మార్కెట్లు కూడా ఒక వ్యవస్థని ముందంజలోకి తీసుకువెళతాయి. ఆర్థిక ప్రణాళికలన్నీ కూడా కలిసి వస్తాయి. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ సంవత్సరం అందరికీ కూడా చాలా లాభదాయకంగా, శ్రేయోదాయకంగా ఉంటుంది. విశ్వావసునామ సంవత్సరం అందరికీ కూడా ఆయుర్భాగ్యాలు ప్రసాదించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సుమన్ టీవీ వీక్షకులందరికీ కూడా మరొకసారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శుభం.